Pura Local.
Welcome to Pura Local. Jubilee Hills bypoll elections greater లో పొలిటికల్ హీట్ రేపుతోంది. ఎన్నికలపై ప్రతి పార్టీ ప్రజల ఆదరణ పొందే పనిలో నిమగ్నమయ్యాయి. ఎన్నికల ఫలితాలు మొత్తం ఇప్పుడు బీసీలు, ముస్లింల చేతుల్లోనే ఉన్నట్లు కనిపిస్తుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీసీలు, ముస్లింలు అధిక శాతంలో ఉండడంతో ఉప ఎన్నికల ఫలితాన్ని వీరే నిర్ణయించనున్నారు. వీరి ఓట్లు ఎవరికి ఎక్కువ వస్తే వారే గెలవనున్నారు. దీంతో అన్ని రాజకీయ పార్టీలు ఈ రెండు వర్గాల ఆదరణ పొందే పనిలో పడ్డారు. దివంగత మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ హఠాత్ మరణంతో ఎన్నికలు గెలిచేందుకు ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ముందుకు సాగుతున్నాయి. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు తమ అభ్యర్థులను ప్రకటించినప్పటికీ బీజేపీ మాత్రం ఇంకా తమ అభ్యర్థిని ప్రకటించలేదు. బీఆర్ఎస్ పార్టీ తరపున మాగంటి సునీత, కాంగ్రెస్ పార్టీ తరపున నవీన్ యాదవ్ ఎన్నికల్లో బరిలో నిలిచారు. ఉప ఎన్నిక కొద్ది రోజులే ఉండడంతో వీరంతా ప్రచారంలో పూర్తిగా మునిగిపోయారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం ఓటర్ల సంఖ్య మూడు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రెండు. ఇందులో బీసీ ఓటర్లే దాదాపు రెండు లక్షల వరకు ఉన్నారు. ఇందులో ముస్లిం ఓటర్ల సంఖ్య తొంభై ఆరు వేల ఐదు వందల వరకు ఉంది. ఉప ఎన్నిక ఫలితాలను తేల్చడంతో బీసీల తర్వాత వీరి పాత్ర కూడా కీలకమని చెప్పొచ్చు. ఇక కొత్తగా ఓటు హక్కు పొందిన ఓటర్లో పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ఏళ్ల వయసున్న వారు పన్నెండు వేల మూడు వందల ఎనభై అంటే మూడు పాయింట్ పది శాతం ఉన్నారు. ఇరవై నుంచి ఇరవై తొమ్మిది మధ్య వయసున్న వారు పదిహేను వేల ఐదు వందల మంది ఉన్నారు. ముప్పై నుండి ముప్పై తొమ్మిది మధ్య వయసున్న ఓటర్లు తొంభై ఆరు వేల ఎనిమిది వందల పదిహేను కాగా నలభై నుంచి నలభై తొమ్మిది మధ్య వయసున్న ఓటర్లు ఇరవై ఒకటి పాయింట్ తొంభై శాతం, యాభై నుండి యాభై తొమ్మిది మధ్య పదిహేను శాతం, అరవై నుండి అరవై తొమ్మిది మధ్య తొమ్మిది పాయింట్ ఐదు శాతం, డెబ్బై నుండి డెబ్బై తొమ్మిది మధ్య వయసున్న ఓటర్లు పద్దెనిమిది వేలు, ఎనభై ఏండ్లు ఆపై వయసు గల ఓటర్ల సంఖ్య ఆరు వేల యాభై రెండు ఉన్నట్లు ఎన్నికల అధికారులు వెల్లడించారు. ఈ ఓటర్లలో ఎక్కువగా ముప్పై నుండి ముప్పై తొమ్మిది, నలభై నుండి నలభై తొమ్మిది, యాభై నుండి యాభై తొమ్మిది మధ్య వయసున్న ఓటర్లు ఏ పార్టీకి ఓటేస్తారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.